అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏపీ విద్యార్థులకి బిగ్ అలర్ట్. అసలు ఏంటి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ చిన్న సపోర్ట్ నాకు చాలా ముఖ్యం, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏపీ విద్యార్థులకి బిగ్ అలర్ట్ అని చెప్పుకోవచ్చు. పదో తరగతి పరీక్షల షెడ్యూల్ని అయితే ప్రభుత్వం విడుదల చేసింది. మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఒకటి వరకు ఈ పరీక్షలు అయితే జరగనుండగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అయితే వీటిని నిర్వహించనున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్షలు మొదలవుతాయి. రోజులు, తేదీలు, షెడ్యూల్ వారీగా ఇలా ఉంది. అంటే ఏంటంటే ఏ రోజు ఏ ఎగ్జామ్ అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. మార్చి పదహారు తారీఖున అంటే సోమవారం first language group A exam అయితే జరుగుతుంది, అది వంద మార్కులకి. అలాగే మార్చి పద్దెనిమిదిన బుధవారం first language paper one composite course ఉంటాయి కదా, అంటే గ్రామర్ అన్నమాట, డెబ్బై మార్కులకు ఉంటుంది అది. అలాగే మార్చి ఇరవై తారీఖున శుక్రవారం తారీఖున సెకండ్ లాంగ్వేజ్ వంద మార్కులకు ఉంటుంది. మార్చి ఇరవై మూడు సోమవారం అయితే ఇంగ్లీష్ ఉంటుంది, అది కూడా వంద మార్కులకి. మార్చి ఇరవై ఐదో తారీఖున బుధవారం వంద మార్కులకి మ్యాథ్స్ అయితే ఉంటుంది, గణితం. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున శనివారం ఫిజికల్ సైన్స్ ఉంటుంది యాభై మార్కులకి. అలాగే బయాలజీ వచ్చి ముప్పై తారీఖున సోమవారం యాభై మార్కులకు ఉంటుంది. ఏప్రిల్ ఒకటిన బుధవారం సోషల్ స్టడీస్ ఉంటుంది. అలాగే ఏప్రిల్ ఒకటినే O S S C main language paper one అంటే సంస్కృతం కూడా ఉంటుంది. అంటే సంస్కృతం, అరబిక్, పర్షియన్ ఈ మూడిట్లో ఎవరైతే ఏది తీసుకుంటారో వాళ్ళకు ఉంటుంది వంద మార్కులకు అనమాట. మార్చి ముప్పై ఒకటో తారీఖున మంగళవారం ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ ఉంటుందన్నమాట. అంటే తెలుగు పేపర్ టూ ఉంటుంది, అది కూడా ముప్పై మార్కులకి కాంపోజిట్ కోర్సు. అయితే రాష్ట్రంలో విద్యార్థులు సిద్ధంగా ఉండాలని, తప్పు కాంబినేషన్లోని పేపర్లు రాసినట్లయితే బాధ్యత విద్యార్థులదేనని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన ప్రకటనలో అధికారులైతే స్పష్టం చేశారు. అంటే ఎవరు పేపరు అంటే వాళ్ళ సబ్జెక్ట్స్ ప్రకారం ఒకరు ఫస్ట్ లాంగ్వేజ్ కింద హిందీ తీసుకుని ఉంటారు, తెలుగు తీసుకుని ఉంటారు, కొన్ని కొన్ని సంస్కృతం అని అరబిక్ అని వేరు వేరు లాంగ్వేజ్లు తీసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు మాత్రం ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళ లాంగ్వేజ్ని వాళ్ళు చూస్ చేసుకున్న లాంగ్వేజ్ని చూసుకొని ఏ రోజు ఏ ఎగ్జామ్ అనేది కంపల్సరీగా తెలుసుకొని ఎగ్జామ్ రాయాలి. లేకపోతే కనుక ఆ విద్యార్థులకి మొత్తం బాధ్యత అంతా కూడా విద్యార్థులదేనని, టీచర్స్ కానీ ఇంకా ప్రభుత్వానికి కానీ ఎలాంటి బాధ్యత ఉండదని చెప్పి విద్యాశాఖలు అయితే ఆల్రెడీ ఈ ప్రకటన అయితే విడుదల చేసేశారు. కాబట్టి టెన్త్ క్లాస్ విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా ఎగ్జామ్ రాయాలని కోరుకుంటున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.